హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి ఏడుస్తూ, అక్క నీ కాలు పట్టుకుంటానే, నాన్న ఎక్కడున్నాడో చెప్పవే. నాన్న నిన్ను కొట్టాడనే కోపంతో అమ్మగారితో చేతులు కలిపి ప్రతీకారం తీర్చుకుంటున్నావు కదా. ఏంటి అసలు నువ్వేం వాగుతున్నావు? అయినా నేనెందుకు ఆ రామచంద్రుని కిడ్నాప్ చేస్తాను? ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? మాటలు మర్యాదగా రానివ్వు. రామచంద్రయ్య అని పేరు పెట్టి పిలుస్తున్నావేంటే? నీకు తండ్రే కదా, నాన్నని పిలవచ్చు కదా. చూడవే, నీకెన్నోసార్లు చెప్పాను కదా నాకు తల్లి తండ్రి చనిపోయారని. ఎందుకే నన్ను ఇంతలా టెన్షన్ పడుతున్నారు? అయినా అవ్వ బిడ్డలు నా ఇంట్లోకి వచ్చి ఎందుకు చేరారు? మీకు తలదాచుకోవడానికి ఏ ఇల్లు లేనట్టుగా ఈ ఇల్లే దొరికిందానే? ఇక చామంతి కోపంతో, అక్క కామ్గా ఉంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి? అసలు నువ్వేమనుకుంటున్నావు? నాన్న నేనెందుకు కిడ్నాప్ చేస్తాను? అయినా నేనెందుకు చంపుతాను? నాకేం అవసరం? అయినా నాన్న ఉంటే ఏంటి, లేకుంటే ఏంటి? నాన్న జైల్లో ఉన్నా ఒకటే, లేకపోతే చనిపోయినా ఒకటే. ఎంతైనా నాకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా. ఇది విని చామంతి రోజా చెంప పగలగొట్టి, అసలు నువ్వేమనుకుంటున్నావే? కన్న తండ్రి గురించి అంత నీచంగా మాట్లాడతావా? నీ మాటలను చూస్తే, నీ ప్రవర్తనను చూస్తే నాన్నని కిడ్నాప్ చేసింది నువ్వే అని తెలిసిపోయిందే. చెప్పవే, నాన్న ఎక్కడున్నాడు? నాకు తెలీదని చెప్తున్నాను కదా. ఆయన నాన్న ఎక్కడున్నాడో నాకేం తెలిసే? చెప్తావా లేవా? తెలీదని చెప్తున్నా కూడా ఎందుకు అడుగుతున్నావు? సరే అక్క, నువ్వు చెప్పవని నాకు ఇప్పుడే అర్థమైంది. నువ్వు రామచంద్రయ్య కూతురువని, నువ్వు నా అక్కవని అమ్మగారికి అన్ని విషయాలు చెప్పేస్తాను. ఇన్ని రోజులు నా అక్కవని చెప్పకుండా కాపాడుకుంటూ వచ్చాను. కానీ నా మీద జాలి లేకుండా అంత మూర్ఖంగా ఆలోచిస్తున్నావు కదా. నాన్నకు ఏదైనా కావాలి రోజా, నిన్ను వదిలిపెట్టనే. చూడవే, నువ్వెన్నిసార్లు అడిగినా సరే నాన్న ఎక్కడున్నాడో నాకు తెలియదే. ఎంతైనా నా తండ్రి కదా, అత్తయ్య గారు చెప్తే నీకు అన్ని విషయాలు చెప్పేదాన్ని కదా. అక్క, నీ మాటలను బట్టే అర్థమవుతుంది తండ్రినే చంపాలనుకుంటున్నావు. అలాంటిది నువ్వు తండ్రి గురించి ఆలోచించడమా? నువ్వు నిజం చెప్పవని అర్థమైందే. ఇప్పుడే వెళ్ళి అమ్మగారికి అన్ని విషయాలు చెప్తాను. ఇక రోజా టెన్షన్ పడుతూ, ఇదేంటి దీని కోపానికి నిజంగా మా అత్తయ్య గారికి అన్ని విషయాలు చెప్పేలా ఉంది, నా సామ్రాజ్యాన్ని ఇదే కూలగొట్టేలా ఉంది. ఇక చామంతి కోపంతో, ఏంటే ఏం మాట్లాడతలేవు? సరే అయితే అమ్మగారికి అన్ని విషయాలు చెప్తానే. ఆగవే, నీ కాళ్ళు పట్టుకుంటాను, నిజం చెప్తున్నానే, నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నాన్న ఎక్కడున్నాడో నాకు నిజంగా తెలీదే. సరే అక్క, నీకు నాన్న ఎక్కడున్నాడో తెలీదని చెప్తున్నావు కదా, మీ అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి ఆ రామచంద్రయ్య ఎక్కడున్నాడో తెలుసుకో. ఏంటే అసలు నువ్వేమనుకుంటున్నావు? అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి నేను అడగడం ఏంటి? నాకు కోపాన్ని తెప్పించకక్క. అమ్మగారి దగ్గరికి వెళ్ళి నిజం తెలుసుకుంటావా, లేకపోతే నిజాన్ని చెప్పమంటావా? సరే నేనే వెళ్తాను, అత్తయ్య గారితో అన్ని విషయాలు తెలుసుకుంటాను, సరేనా? ఇక రోజా టెన్షన్ పడుతూ రమాదేవి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి రోజా చెప్పు. ఆ రామచంద్రయ్య గాడికి భలే శాస్త్ర చేశావు. అవునత్తయ్య, ఆ రామచంద్రయ్యని ఎక్కడ దాచారు? అయ్యో రోజా, ఎవరికి చెప్పను కదా, ఎవరు గెస్ చేయలేని చోట్లో దాచిపెట్టాను. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? ఏ చోటుందో దాచిపెట్టారు? ఈ చుట్టుపక్కనే దాచిపెట్టాను రోజా. వాణ్ణి పట్టుకోవడం దానివల్ల కానే కాదు. పాపం ఆ రామచంద్రయ్య కాడేమో తుది శ్వాస విడిచే సమయంలో ఉన్నాడు. రోజా, నా ఉంగరం లేదని నువ్వు చెప్పావు కాబట్టి నీ ఉంగరం నాకు ఇచ్చావు, నన్ను సేఫ్ జోన్లో పడేశావు. లేకపోతే హర్షకు అన్ని నిజాలు తెలిసేవి. ఇక రోజా మనసులో, ఇదేంటి ఈ చామంతి ముందే అన్ని విషయాలు మాట్లాడాలా? ఈ దశలే కోపంగా ఉంది, కోపం మీద అన్ని నిజాలు చెప్పేస్తే. చూడు రోజా, నీ దగ్గర బాగా స్కిల్స్ ఉన్నాయి, ఎవరినైనా మర్డర్ చేస్తే చిన్న క్లూ దొరకకుండా బాగానే మేనేజ్ చేసేలా ఉన్నావు కదా రోజా. అయ్యో అత్తయ్య, నేనంత సీనియర్ కాదులే. అంటే అమ్మగారు మా నాన్నను ఇక్కడే దాచాడన్నమాట. ఇప్పుడు మా నాన్నను ఎలా పట్టుకోవాలి? ఎక్కడున్నావు నాన్న? అంటే అమ్మగారు మాట్లాడే మాటలకు మా నాన్న చేయిని కట్ చేసి ఉంటుందేమో, అందుకే తుది శ్వాస విడిచే సమయం వచ్చిందని చెప్తుంది. నాన్న నిన్నెలా కాపాడుకోవాలి అనుకుంటూ ఇక చుట్టుప్రక్కల అంతా వెతుకుతూ ఉంటుంది. ఇదిలా ఉండగా వేణుగోపాల్ కోపంతో, రమాదేవి ఎక్కడున్నావే? నువ్వు నన్ను చంపావేమనుకొని నా క్లోజ్ ఫ్రెండ్ అయిన హర్షను పెళ్లి చేసుకున్నావు. నీ వల్ల నా ముఖం అందహీనంగా మారిపోయింది. అందుకేనే ఈ వేణుగోపాల్ ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నాడు. రమాదేవి నువ్వెక్కడున్నావో నాకు అర్థమైంది. నీ ఇంటికొస్తానే, నీ తాట తీస్తాను. నన్ను మోసం చేసిందే కాకుండా ఒక బిడ్డను కని హర్షను పెళ్లి చేసుకుంటావా? ఎంత నీచపు దానివే, డబ్బు ఎవరి దగ్గరుంటే వారి దగ్గరికి వెళ్తావానే? నీ భరతం పట్టేదాకా ఈ వేణుగోపాల్ నిద్రపోడే అనుకుంటూ వేణుగోపాల్ ఇక రాజసంస్థానానికి వచ్చేస్తాడు. ఇటు ఏమో ఉపేంద్ర కోపంతో, ఎవరు మీరు? అయినా ఈ రాజస్థావరానికి ఎందుకు వచ్చారు? ఇక వేణుగోపాల్ చూసి, వీడు ఉపేంద్రగాడు కదా, ఆ రమాదేవితో చేతులు కలిపి రాజసంస్థానాన్ని సొంతం చేసుకుంది కదా, ఈ ఇంట్లోనే కదా అమ్మగారితో పనిచేస్తూ ఉన్నాను.
ఈ రమణమ్మ నన్ను వలలో వేసుకొని నన్ను పెళ్లి చేసుకుంది. చివరికి ఆస్తిపరుడైన ఆ హర్షని పెళ్లి చేసుకుంది కదా. నన్ను మోసం చేసావు కదనే రమణమ్మ, నిన్ను వదిలిపెట్టనే. ఇక ఉపేంద్ర కోపంతో, ఎవరు మీరు? అయినా మీ పేరేంటి? ఇక్కడికి ఎందుకు వచ్చారు? అంటే అది బాబు, రాజావారిని రానివారిని కలవడానికి వచ్చాను. ఇది విని ఉపేంద్ర గట్టిగా నవ్వుతూ, అసలు నువ్వు ఏ లోకంలో ఉన్నావు? ఎప్పుడో రాజావారు రానివారు చనిపోయారు. అవునా బాబు, మరి ఈ ఆస్తిని ఎవరు సొంతం చేసుకున్నారు? ఇంకెవరు అనుకున్నావు? మా అమ్మగారైన రమాదేవి గారు. ఇక వేణుగోపాల్ కోపంతో, నాకు తెలుసు రా ఉపేంద్ర, ఆ రమాదేవి ఈ ఆస్తిని సొంతం చేసుకుందని. అది ఎక్కడున్న దాన్ని జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి దాని సంగతి నేను చూస్తాను. ఇక ఉపేంద్ర కోపంతో, అయినా ఇక్కడికి ఏ పని మీద వచ్చా? అమ్మగారిని కలవక చాలా రోజులైందని వచ్చాను. రమాదేవి అమ్మగారు కూడా నాకు తెలుసు. ఒకసారి వాళ్ళు ఎక్కడుంటారో అడ్రస్ ఏంటో ఒకసారి చెప్పరా? నీకెందుకు చెప్పాలి? నీ పేరేంటి? అంటే నా పేరు వేణుగోపాల్ అని చెప్తూ, వద్దు వద్దు, నా పేరును వేణుగోపాల్ అని చెప్తే ఆ రమాదేవికి తెలిసిపోతుంది కదా. ఇక నేను మళ్ళీ బ్రతకనని తెలిస్తే నన్ను చంపాలని సిద్ధమవుతుంది. ఇక ఉపేంద్ర కోపంతో, ఏం ఆలోచిస్తున్నారు? మీ పేరేంటో చెప్పండి. అంటే అది బాబు, నా పేరు వేణు. ఒకసారి రమాదేవి అమ్మగారి అడ్రస్ ఇవ్వరా? ఏదైనా అమ్మగారి దగ్గర పని దొరుకుతుందేమోనని వచ్చాను. ఇక ఉపేంద్ర అడ్రస్ ఇవ్వడంతో వేణుగోపాల్ నవ్వుతూ, రమాదేవి నీ దగ్గరికి వస్తున్నానే, నీ తాట తీయడానికి వస్తున్నాను. ఎందరి జీవితాలతో ఆడుకున్నావే, అందరినీ పశుబలువులు చేశావు కదా. ఇప్పుడు నువ్వేమో రమణవ్వ నుంచి రమాదేవికి మారావు కదా. కోట్ల ఆస్తి నీ చేతిలో గ్రిప్పులో పెట్టుకున్నావు కదా. నీ భరతం పట్టడానికి నీ భర్త వస్తున్నాడే, వేచేయి. ఇటు ఏమో రమాదేవి నవ్వుతూ, అమ్మయ్యా అమ్మయ్యా, ఆ రామచంద్రయ్య గారు చనిపోతున్నాడు కదా. నా బండారం మొత్తం వాడికి మాత్రమే తెలుసు. ఇక వాడు కూడా పైలోకానికి పోతున్నాడు. ఇక నా రహస్యాలు ఎవరికీ తెలియవు, నాలోనే అంతమైపోతాయి అనుకుంటూ రమాదేవి గట్టిగా నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.